Telugu one agriculture ఛానల్కి ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి అండి. నేను రెండు వేల పదహారు నుంచి ఈ ఫామ్లో కోళ్ల ఫామ్లో అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నాను. రెండు వేల పదహారు ఆగస్టు వచ్చే సమయానికి నేను యూని నాగార్జున యూనివర్సిటీలో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నాను. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంచెం పరిస్థితుల వల్ల నేను ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది. ఈ ఫీల్డ్లోకి మెయిన్ రావడానికి నాకు ముఖ్య ఉద్దేశం మా తాతగారు. మా తాతగారు కారణం ఎందుకని నేను చెప్పగలుగుతున్నానంటే, చిన్నప్పుడు మా ఇంట్లో చిన్న చిన్నగా కోళ్ళు పెంచుకోవటం బాగా అలవాటు. ఇప్పుడు పల్లెటూరులో ప్రతి ఒక్కరి ఇంట్లో పెరటి కోళ్ళు పెంచుకోవటం, రాకపోతే పూరి కోళ్ళు పెంచుకోవటం అని చాలా ఉంటాయి. సో కొన్ని కారణాల వల్ల ఏంటంటే మా తాతకి పందెం వేసే అలవాటు లేదు, కానీ బాగా దాన్ని తయారు చేసి మేపుకోవటం బాగా అలవాటు. సో అవి సవర్ తీసేటప్పుడు కోడిని తయారు చేసి ఎలా తయారు చేయాలని మా తాత నన్ను పిలిచి కూర్చోబెట్టుకొని కోడిని ఇలా తయారు చేయాలరా, ఇలా చేయాలి, ఇట్లా పట్టుకోవాలి కోడిని, ఈ కోడిని ఇలా అంటారని చెప్పేవాడు. సో మా తాతగారు చెప్పిన దానికి నాకు కొంచెం బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే నేను ఇంట్లో వాళ్ళు చదువుకోవాలి, ప్రజెంట్ అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు అందరూ అవుతున్నారు. సో అది ఇంటికాడ వాళ్ళ ప్రెజర్ వలన చదువుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఏ చదువుకున్నా ఏ జాబ్ చేసినా ఈ ఫీల్డ్లో కంపల్సరీగా జాబు మన మనకంటూ ఒక సంపాదన వచ్చాక మనం కంపల్సరీగా ఈ ఫీల్డ్లో దిగాలని నేను ఎప్పుడో నిర్ణయించుకున్నా. ఫస్ట్ త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని స్టార్ట్ చేశానండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్లో నేను రెండు వేల పదహారులో స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కువగా పెద్ద దొడ్లో ఉన్నాయి కానీ చిన్న మకాలు అసలు లేవు. పెద్ద మకాల్లోకి వెళ్ళినా ఏ కోడిని పట్టుకున్నా కానీ ముప్పై వేలు నలభై వేలు అసలు అమ్మం, మేము సొంతగా పందెం వేసుకునే వాళ్ళం. వాళ్ళు పందానికి ఉపయోగపడే కోడిని మట్టికి పెద్ద దొడ్డి వాళ్ళు ఎవరూ ఇవ్వలేదు ఆ టైంలో, ఇవ్వరు కూడా, ఇప్పుడు కూడా ఇవ్వరు. సో అదే కొన్ని మనం తక్కువ మొత్తంలో పెట్టుకుందామని మూడు లక్షల్లో పెట్టుకొని ఒక పది పుంజులు ఒక ఐదు పెట్టలు కొనుక్కొని అక్కడ పెడితే మనం కొన్న కరెక్ట్గా పదిహేను రోజుల్లో దొంగలు కొట్టేశారు. సో మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ జీరో పర్సెంట్కి వచ్చింది. మళ్ళీ మన మనం పెట్టిన పెట్టిన పెట్టుబడి మూడు లక్షలు పోయినాయి, మళ్ళీ మనం మేపిన ఖర్చు, మనం తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ మొత్తం పోయినాయి. సో మనకి దీన్ని ఈ ఫీల్డ్లోకి రాణించాలంటే మళ్ళీ అట్లా ఇంటికాడోళ్ళు ఈ ఫీల్డ్ వదిలేసి మళ్ళీ జాబ్కి వెళ్ళమన్నారు. నాకేమో ఈ ఫీల్డ్ వదిలి పెట్టాలని లేక మళ్ళీ ఎట్లయినా దీన్ని చేయాలని నాతో పాటు జాబ్ చేసిన కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి హ్యూజ్ అమౌంట్ కాకుండా తక్కువ అమౌంట్లో వాళ్ళ స్థోమకు తగ్గట్టుగా నాకు ఇచ్చారు. శ్రీహరి నువ్వు అంటూ సక్సెస్ అవుతావు కంపల్సరీగా, నీకు ఒక ఫ్యాషన్ ఉంది, సో నువ్వు ఈ మనీ ఇస్తున్నానని చెప్పి ఆ మనీ ఇస్తే దాంతో స్టార్ట్ చేశానండి. మళ్ళీ మళ్ళీ కొన్ని కారణాల వల్ల బ్రీడ్ కోసం డెవలప్మెంట్ ఫస్ట్లో మనకి ఓన్లీ సేలం కోళ్ళు, బాంధవాలు అవి మాత్రమే ఉండేవి మా తాతగారి ఇంటికాడ. మేము అయ్యే ఫస్ట్ పెంచేవాడిని. సో యాభై వేలు పందానికి వచ్చినా ముప్పై వేలు పందానికి వచ్చినా కానీ కోడిని మనం మూడు వేలకి రెండు వేలన్నరకి ఇవ్వాల్సి వస్తుంది. సో ఒక సైజ్ చేశారు, ఇట్లా తూర్పు కోళ్ళు పెట్టుకుంటే మీకు ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి. ఈ కారణంగానే మనకి మన దగ్గర కొనుక్కెళ్ళే వాళ్ళే మనకి చిన్న ఐడియా ఇస్తే మనం కోళ్ళు కొనడానికి ఒక పది చోట్లకి తిరిగాం. పది చోట్ల ఫస్ట్లో ఏ ఊరైనా సరే తెలియనోడు ఈ ఫీల్డ్లోకి వచ్చాడంటే సుమారు మీ దగ్గర డబ్బు ఎంత పెట్టి మీరు ఎంత పెట్టాలి తలుచుకున్నారు బ్రీడర్గానే అడుగుతారు వాళ్ళు. అంతే మనం ముప్పై వేలు పెడదాం అనుకున్నామంటే ఇంకో ప్లస్ ఇరవై వేలు వేసి యాభై వేలకి టోపీ వేసేస్తారు మనకి, కంపల్సరీగా వేసేస్తారు. ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు చెప్పే మాటలు ఎట్లా ఉంటాయి అంటే మనకి కత్తికి తేనె పూసినట్టుగా ఉంటాయి. దాంట్లో ఆటోమేటిక్గా పడిపోతాడు బయ్యర్ అనేవాడు, పడిపోతాడు ఆటోమేటిక్గా. మనకి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు కదండి, అదే సామెత దీంట్లో బాగా వర్తించింది. సో ఏంటంటే బ్రీడర్ను దాన్ని కట్టేస్తారు, కొన్ని పెట్టలు ఉంటాయి, అది ఒకవేళ తొక్కలేకపోయినా ఈ దాని పిల్లలే అని చెబుతారు. సో ఏంటంటే ఇప్పుడు అదే రంగు వంద వంద పెట్టలు పెట్టినప్పుడు ఏదైనా ఒకటి వస్తూ ఉంటుంది. సో దాని దాన్ని చెప్పంగానే వీళ్ళు ఏం చేస్తారంటే నాకు ఆ బ్రీడ్ కావాలి, సో అండ్ సో బ్రీడ్ కావాలి అని ఉంటారు. సో నాకు ఇట్లా పరిచయమైన వ్యక్తుల్లో ఫస్ట్ నుంచి దెబ్బలు పడుతూ ఉండంటే తర్వాత నేను శ్రీకృష్ణ గారని తాడేపల్లి దగ్గర అండి, తాడేపల్లి గూడెం దగ్గర వెస్ట్ విప్పర్ అని ఉంటుంది. సో మంచి హార్ట్ఫుల్ పర్సన్, అతని ద్వారా ఆ తర్వాత వైట్ అండ్ వైట్ గారు శ్రీను గారు అని తనుకుంటుందండి, ఆయన దగ్గర నుంచి నేను కొన్ని పెట్టలు పుంజులు తెచ్చుకొని బ్రీడింగ్ స్టార్ట్ చేశానండి. సో అక్కడి నుంచి మనకి పేరు రావటం మొదలుపెట్టింది. సో ఏంటంటే ఇవాళ రోజున నా దగ్గర సుమారు ఒక వంద పెట్టలు, ఒక నూట ఇరవై పటాలు ఉన్నాయండి. సో ఏంటంటే ఇప్పుడు మన దగ్గర కందులపూడిలోనే కాకుండా ఇప్పుడు నేను నిదానంగా వలసపల్లి దగ్గర ఒక బ్రీడింగ్ యూనిట్, అదేవిధంగా పెద్దాపురం దగ్గర ఒక బ్రీడింగ్ యూనిట్, తిరువూరు దగ్గర చింతలపాడు అనే ఒక దగ్గర ఒక బ్రీడింగ్ యూనిట్ పెట్టానండి. సో ఏంటంటే మూడు చోట్ల నుంచి ఒకేసారి బ్రీడింగ్ పెట్టినప్పుడు మనకి ఇన్ని చోట్ల పెట్టాల్సిన అవసరం ఏంటంటే ఎప్పుడైనా పొరపాటున ఏదైనా వైరస్లు వచ్చినా, పోయిన సంవత్సరం మనకి కరోనా వచ్చిన టైంలో కోళ్ళకి బాగా వైరస్ వచ్చినాయండి. కొంతమంది ఏమో దాన్ని మామూలుగా రెండు వేల రెండులో వచ్చిన వైరస్ అన్నారు. వివిధ రకాల వైరస్లు వస్తున్నాయండి, ఎల్పిహెచ్పి, అదేవిధంగా మనకి రానికల్ డిసీజ్ ఆర్డి అంటారు. అదేవిధంగా పిల్లల్లో ఎక్కువ వస్తుందండి సిఆర్డిఏ, కొరైజా, మసూచికం, ఇవ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో కోడికి ప్రతి ఒక్కరిది వైరస్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే లేరు ఫీడ్, బాయిలర్ ఫీడ్ కూడా కోళ్ళకి పిల్లలప్పుడు మేపడం వల్ల లివర్ కంప్లైంట్లు ఎక్కువ వస్తున్నాయి నాటుకోళ్ళలో. సో మనకి బ్రీడింగ్ సెక్షన్ ఎలా ఉండాలి, నాకు తెలిసిన పద్ధతిలో నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం వరకు నేను చెబుతున్నానండి. బ్రీడింగ్లో ఒక్క నాలుగు విధాలుగా మూడు విధాలుగా సెలెక్ట్ చేసుకుంటారండి. ఒక్కొక్కళ్ళకి స్పీడ్ కోళ్ళు వదలంగానే కోడి మీదకి వెళ్ళి కొట్టేసే విధానం కోడిని ఎంచుకుంటారు. కోడి వదలంగానే కోడి మీద ఉంటుందండి.
ఇంకొకళ్ళు కాపు కాసి కొట్టే కోడిని తీసుకుంటారు. ఇంకొకటి కాపు కాసి కాలంబడి కాలు చిలకరింపులు షఫ్లింగ్స్ ఎక్కువ ఉన్నది తీసుకుంటారు. సో ఏంటంటే మనకి పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అదేవిధంగా కోడికి స్పీడు ఉండాలి, అదేవిధంగా షఫ్లింగ్స్ ఉండాలి. కత్తిరి కాళ్ళు అంటారు. గాల్లోకి ఎగిరి ఒక కాలు ఎగిరి తన్నకుండా పైకి ఎగిరిందంటే మినిమం నాలుగు నుంచి ఐదు కాళ్ళు ఇసిరేటట్టు ఉండాలి కోడి షఫ్లింగ్స్. ఆ షఫ్లింగ్స్ ఉన్నప్పుడు ఏంటంటే కోడి ఎదర కోడికి ఛాన్స్ లేకుండా కొట్టే విధానం. అది ఒక point point two point percent ఇచ్చినా కానీ ఇది ఆ పాయింట్ని ఇది యూటిలైజ్ చేసుకొని కత్తి దెబ్బ వేసేటట్టు ఉండాలి. మనకేంటంటే డింకీ పందాల్లో వచ్చినప్పుడు ఈ దెబ్బ కాదు ఇంకో దెబ్బ చాచి కొడదాం అనే లెక్కలో ఉండదు. వన్ టూ త్రీ అంతే, మన దానికి వన్ టూ త్రీ రాతే ఫోర్ ఫైవ్ సిక్స్, ఇదే సూత్రం అండి ప్రతి ఒక్కరు. మన గుడివాడ ప్రభాకర్ గారు చెప్పింది అక్షర సత్యం. ఆ కత్తి పందాల్లో ఎప్పుడైనా సరే వన్ టూ త్రీయే ఉంటుంది. సో ఎంత కోడి స్పీడ్ అయినా తప్పుకొని తనటం మొదలుపెట్టాక రెండు మూడు కాళ్ళు కాలంబడి కాళ్ళు వెళ్ళిపోవాలి. ఎదర కోడికి ఊపిరి పీల్చుకునే టైం ఇవ్వకూడదు. అలాంటప్పుడు మాత్రమే పందానికి మనకు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బ్రీడింగ్ సెక్షన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు కోడి కంటికి నచ్చిందల్లా మనం పెట్టల మీదకి వేయకూడదు, కంటికి నచ్చిందన్నల్లా పెట్టల పుంజు కిందకి మనం పెట్టనేయకూడదు. సో బ్రీడింగ్ సెక్షన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కోడి పందెం చేసిందా, పందెం చేయిందని కూడా పెట్టల మీదకి వేసుకోవచ్చండి. అది కొట్టే విధానం ఎలా ఉంది, మనం తపినీళ్ళు వేసినప్పుడు కొట్టే విధానం ఎలా ఉంది, కోడిని తప్పుకొంది అంతుందా, కాలంపడ కాళ్ళు అంతుందా, లేదు కాపు కాసి వేసిన కాలు భర్తీ కాలు వేస్తుందా. మనకి నాలుగు నాలుగు కోళ్ళ మీద తపిని పెట్టినప్పుడు నాలుగు విధాలుగా తన్నకూడదు, నాలుగు కోళ్ళను ఒకే విధంగా తన్నాలి అది కోడి. అలాంటప్పుడే అది బ్రీడింగ్ మనకు ఉపయోగపడుద్ది. రెక్క సాపు చూసుకొని సన్న ఏళ్ళు, అదేవిధంగా సన్న పలచట మొహం, సన్న కాళ్ళు చూసుకొని బ్రీడింగ్ పర్పస్ మీద చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ వాటాలన్నీ మనం చూసుకున్నప్పుడు అమ్ముకునేటప్పుడు బయ్యర్కి కంట్లో పడిద్దండి. కోడి మనకు తీసుకెళ్లేది పందానికైనా ముందర వాడి కంటికి నచ్చాలి, కొనుక్కునేవాడి కంటికి నచ్చాలి కోడి. తర్వాతే దెబ్బలాట చూస్తాడు, సెకండరీ దెబ్బలాట అంటాడు. మెయిన్గా పందాలు మూడు వందల అరవై ఐదు రోజులు పందాలు వేసేవాడు కంటికి నచ్చేది చూడండి, దెబ్బలాట నచ్చేది చూసుకుంటాడు. సో మనం కోడి పిల్లల్లో రెండు విధాలుగా పెంచుకోవాలి. అచ్చంగా మనం పందెంలోకి బాగున్న కోడిని పందెంలో తీసుకెళ్ళామంటే ఐదు హెచ్చు, ఆరు హెచ్చు, ఏడు హెచ్చు అవుతుంది. అదేవిధంగా క్వాలిటీ అంటే క్వాలిటీ అదే పరంగా ఉండి దెబ్బలాట టైప్ పరంగా తక్కువ ఉంటుందంటే మనకు పందెంలో తక్కువ అయిద్ది. కోడి పందెంలో తక్కువైన కోడికి మాత్రమే డబ్బులు వస్తాయి. పందెం కొడితే డబ్బులు వస్తాయి. లక్షకి లక్ష ఇరవై వేలు, లక్షకి లక్ష ముప్పై లక్ష యాభై వేలు, ఐదు తక్కువ, ఆరు తక్కువ, ఏడు తక్కువ, అట్లా తక్కువలు అవుతాయండి కోళ్ళు. సో ఆ విధంగా మనం బ్రీడింగ్ సెక్షన్ వేసుకోవాలి. ఇప్పుడు పెట్టలు మనం ఎలా ఎంచుకోవాలి? పెట్టను వచ్చేటప్పటికేనండి మనం ఏదన్నా ఒక బ్రీడ్ పుంజుని తీసుకున్నామంటే ఆ లక్షణం మనకు బాగా నచ్చింది. సో మంచి దొడ్లోకి వెళ్ళి వాళ్ళు మంచి దొడ్లోకి వెళ్ళాక వాళ్ళ తరుగు పెట్టలు ఇచ్చారు, మంచి పెట్టలు ఇచ్చారు, మనం మంచిదనే తీసుకొస్తామండి. సో దానికి మనకు నచ్చిన పుంజుని దానికి వేయాలండి. వేసినప్పుడు ఏంటంటే ఆ పెట్టకు వచ్చే పెట్ట పిల్ల మాత్రం పుంజు క్వాలిటీ వచ్చింది, ఆ పెట్టకు వచ్చే పుంజు క్వాలిటీ పెట్ట క్వాలిటీ వచ్చిందండి. సో జీన్స్ అలా డివైడ్ అయిపోతాయి. సో మనకు ఆ పెట్ట క్వాలిటీ కావాలి, మనకి పుంజు క్వాలిటీ కావాలి కాబట్టి ఆ పెట్టలు మనం యూటిలైజ్ చేసుకొని మళ్ళీ దీనికి కలుపుకోవాలండి. కలుపుకున్నప్పుడు మనకు ఒరిజినల్ బ్రీడ్ అనేది వస్తుంది. మనకి నీకు ఏ బ్రీడ్ అయితే కావాలనుకొని ఫిక్స్ అయిపోయి ఆ పుంజుని అయితే నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు ఆ బ్రీడ్ నీకు వచ్చేసింది. సో దాని నుంచి లైన్ మిక్స్ చేసుకోవటం అంటారు.
లైన్ బ్రీడింగ్ అంటారు. ఏడు జనరేషన్లు దింపాలి. ఒక పెట్టకే వేసిన పిల్లని దాని పిల్లని దాని పిల్లని కలుపుకుంటే లైన్ బ్రీడింగ్ చేస్తారు. అది పెద్ద పెద్ద బ్రీడర్లు చేస్తారు. సో అది చిన్న ఫాములు చేయాలంటే కాని పని. కానీ నేను ఒక అడవి కోడి మీద మక్కువతో ఒక అడవి కోడిని తెప్పించి బ్రీడింగ్ చేయించానండి. మూడో జనరేషన్ దగ్గరికి వచ్చాక క్లమ్జీ అయిపోయింది మొత్తం. అంటే మెయిన్ బ్రీడర్ అనేది అడవి కోడి అనేది చనిపోయిందండి. సో దాని నుంచి ఓన్లీ ఆ పెట్టలని డివైడ్ చేసుకుంటే మనం పుంజు కలుపుకుంటూ వస్తున్నాను. సో మనకి పెట్ట క్వాలిటీ అనేది ఏంటంటే టైపులకు నచ్చపోయినా దెబ్బ ఒక్కో పెట్ట దెబ్బలాడదండి, కానీ దానికి వచ్చే పిల్లలు బాగా కత్తులు వాడతాయి. ఒక్కో పెట్ట బాగా దెబ్బలాడుద్ది, దాని పిల్ల దానికి వచ్చే పిల్ల కత్తి వాడదు. సో మనం ఎప్పుడైనా సరే మనం నచ్చిన పుంజు, కత్తి బాగా వాడుతున్న పుంజుకు వచ్చిన పెట్టలని మనం జాగ్రత్త చేసుకొని దాని నుంచి బ్రీడింగ్ రాబట్టాలండి. ఇప్పుడు మనం బ్రీడింగ్ సెక్షన్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రజెంట్ పందాల పద్ధతి. పందాలు వచ్చేటప్పటికే ఏంటంటే ఇది ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే నువ్వు కోడి కొనాలంటే నీ నీ డబ్బులు కావాలి, నీ మనీ కావాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ నువ్వే సొంతంగా వెళ్తావు, నువ్వే సెలెక్ట్ చేసుకుంటావు, మనమే కొనుక్కుంటావు, మొత్తం అయిపోతుంది. పందెం వచ్చే విషయంలో వచ్చేటప్పటికి పందెం వేయాలంటేప్పటికి కత్తి కట్టేవాడి చేతిలో పెట్టాలి కోడిని తీసుకెళ్ళి. నువ్వు లక్ష పెట్టి కొన్నా, మూడు లక్షలు పెట్టుకున్నా, ఐదు లక్షలు పెట్టుకున్నా పక్కనోడి చేతిలో పెట్టాల్సిందే మన కోడిని. మనం ప్రేక్షక పాత్ర వహించాలి. సో ఏంటంటే మనకు కత్తి కట్టేవాడు మనోడై ఉండాలి, ఆడు కూడా బాగా తెలివైనోడై ఉండాలి. ఎట్లా కోడిని తయారు చేయాలి, కోడిని ఏ టైంలో ఎత్తుకోవాలి. ఒక్కో టైంలో బాగా తనినా కానీ ఒక్కొక్క టైంలో వీడు ఎత్తుకోవడం కొంచెం లేట్ అయ్యేటప్పుడు గాలి కాళ్ళు అనేవి పడేయి, కోడి చచ్చిపోయే విధానాలు కూడా ఉంటాయి. సో కత్తి కట్టేవాడు మహా తెలివిగా, అదేవిధంగా యాక్టివ్గా ఎప్పటికప్పుడు మనకు ఎదరు కోడిని మన కత్తి పోయిందా లేదా, కత్తి లూజుగా ఉందా లేదా, కత్తి తిరిగిందా లేదా, ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు కోడిని ఎప్పటికప్పుడు తర్ఫీదిచ్చుకోవాలి. అంటే ఏంటి, కోడిని రెడీ చేయాలి. దెబ్బ పడినప్పుడు కోడి కుంగిపోకుండా నోట్లోంచి ఏదన్నా పేక పడిందంటే నోట్లోంచి రక్తం లాగటం అని, ఒకవేళ రక్తం లోపల నుంచి వెళ్ళిపోతుంటే మేతపట్ట కోసేసి బయ లోపలికి లోపల నుంచి ఉత్తి మొత్తం రక్తం అంతా బయట నుంచి వచ్చేసింది మేతపట్ల నుంచి. సో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఏంటంటే పందెం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మళ్ళీ కలర్ ఎంచుకోవటం అండి. ఏ కోడైనా సరే ఎంత తన్నేదాన్నైనా దాన్ని కలర్లో పెట్టుకుంటేనే, అది కొట్టే టైంలో పెట్టుకుంటేనే కొట్టుద్ది. కలర్ కాంబినేషన్ అంటే ఇప్పుడు అది మన పూర్వీకుల నుంచి వస్తుందండి. ఇప్పుడు మన రీసెంట్గా మనం రాసింది కాదు, పూర్వీకుల నుంచి విడికాల పందాలు వేసి ఈ టైంలో ఈ కోడి కొట్టుద్ది, ఈ టైంలో ఈ కోడి కొట్టుద్ది అని వాళ్ళు పంచాంగంలో రాసిందే. అంటే పంచపక్ష శాస్త్రం, కుక్కుటి శాస్త్రం. కుక్కుటి శాస్త్రం అంటే పగలపూట రాసేది, పంచపక్ష శాస్త్రం అంటే ఈవినింగ్ నైట్ అండి. సో ఏంటంటే ఏ టైంలో ఎప్పుడు ఏ కోళ్ళు కొడతాయి, ఏ రంగు కొట్టిద్ది అనేది దాంట్లో వర్ణించి ఉంటారు. దాని ప్రకారంగా పందాలు కడతా ఉండి. సో ఇంక ఒక్కోటి పారిపోయే కోళ్ళు ఉంటాయి. ఆ పారిపోయే కోళ్ళని మళ్ళీ పందాలు వేసే కోళ్ళుగా మనం ఎలా మలచాలి అంటే, ఇది బాగా కోడిని చూస్తే బెదిరి వస్తుంది. సో కోడి లేని ప్లేస్లో దాన్ని పెట్టాలి. కోతలు వినపడిన ప్లేస్లో పెట్టేసి దానికి ఎప్పుడన్నా ముగిసిందిరా అనుకున్నప్పుడు రెండు కాళ్ళు వేసి తీసేయాలి ఎంపండి. దానికి పారిపోయిన దాకా తప్పిని వేయకూడదు. మళ్ళీ అది పారిపోయిందంటే జీవితంలో మళ్ళీ కలబడటానికి చాలా టైం పడుతుంది. అదేవిధంగా రెండు కాళ్ళు పట్టంగానే ఓకే నేను కొట్టగలుగుతున్నాను దానికి ఒక కాన్ఫిడెన్స్ కనుక మనం సృష్టించగలిగితే మళ్ళీ తర్వాత మూడు కాళ్ళు, నాలుగు కాళ్ళు అట్లా పెంచుకుంటూ వెళ్ళి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది ఎప్పుడు పోట్లాడుతుందో దాని అప్పుడు మనం పందెం కట్టాలి. ఇది పందెంలో పారిపోదు, ఎప్పుడైనా సరే పందెంలో పారిపోతే మనకు పరువు పోతుందండి. అరే వీళ్ళ అబ్బాయి వీళ్ళ కోడేసింది పారిపోయిందిరా, బెర్లో కష్టపడి పందెంలో పోరాడి చనిపోయినా కానీ మంచి పేరు వస్తుంది, కానీ దెబ్బ దెబ్బగా పారిపోయిందంటే చెడ్డ పేరు వస్తుంది. కో దాన్ని బట్టి దొడ్డి పెట్టిన ప్రతి ఒక్కరూ ఎలాంటి పారిపోయే కోళ్ళకి ఇలాంటి శిక్షణ ఇచ్చుకుంటే లైన్ అవుతాయని నా ఉద్దేశం అండి. ఇప్పుడు బ్రీడింగ్ పద్ధతిలో చిన్న అనుమానాలు ఉన్నాయండి. ఒక పుంజుకి ఐదు పెట్టలు మాత్రమే వేయాలి, ఒక పుంజుకి మూడు పెట్టలు మాత్రమే వేయాలంటారు. నా లెక్క ప్రకారం అండి, పుంజుకి ఎన్ని పెట్టలు వేసామనేది లెక్క కాదు, తాడు మీద వేసినప్పుడు గుడ్లోకి వచ్చిన పరువానికి వచ్చిన పెట్ట మాత్రమే వచ్చి పుంజు దగ్గరికి వచ్చి తొక్కించుకుంటుంది. సో మనం ఇరవై పెట్టలు వేసినా పదిహేను పెట్టలు వేసినా పదిహేను ఒకేసారి పెట్టు, దాంట్లో ఐదో ఆరో పెడతాయి. సో రోజుకి రెండు మూడు పెట్టల కంటే పుంజు ఎక్కువ క్రాస్ అవ్వదు. బాగా యాక్టివ్గా ఉన్నది ఒక ఐదు ఆరు పెట్టలను తొక్కుద్ది. సో దానికి మనం సరిపోయిన ఫీడ్ ఇస్తే కంపల్సరీగా ప్రతి ఒక్క పెట్టని క్రాస్ అయిద్దని నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇన్ని పెట్టల మీదకి సుమారు ఒక ఎనిమిది పుంజులు కట్టేస్తానండి. దా ఆ ఎనిమిది అన్ని పుంజులు వెళ్ళి ఒకే పుంజు దగ్గర తొక్కించుకోదా, దేనికి అలవాటైన పెట్ట దాని దగ్గరికి వెళ్ళి తొక్కించుకుంటూ ఉంటుంది. సో మనకు పర్టికులర్గా ఈ లైన్ బ్రీడింగ్ కంపల్సరీగా కావాలి అని మనం అనుకుంటే తప్ప, ఒక ఇదిగోండి ఇప్పుడు ఆ షెడ్ ఉంది, అలాంటి చిన్న చిన్న షెడ్లు నేను కట్టి దాని చుట్టూతో వలగట్టేసి ఒక పుంజుని ఐదు పెట్టలు వేస్తాను. ఏంటంటే పర్టికులర్గా నాకు ఈ ఈ లైన్ బ్రీడింగ్ ఈ పెట్టలకి ఈ పుంజుకు మాత్రమే రావాలి అనుకున్నప్పుడు నేను అది చేపిస్తానండి. సో అలాంటప్పుడు మనకి పర్టికులర్గా ఈ బ్రీడు నా దగ్గర లైన్ కొడుతుంది, ఈ బ్రీడ్ని మాత్రమే నేను మెయింటైన్ చేయగలనుకుంటున్నప్పుడు అంటే ఇవన్నీ పందెలు కొట్టే. అది కూడా ఏంటంటే మన నెక్స్ట్ ఇప్పుడు నేను లక్షలకి వేస్తున్నాను ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం కూడా లక్షలకి వేస్తే ఏముంటుందండి, వచ్చే ఏడు రెండు మూడు లక్షలకు వచ్చే విధంగా నేను ప్రాక్టీస్ చేసుకోవాలి కోళ్ళని. అదేవిధంగా బ్రీడ్ని ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం డెవలప్ చేసుకుంటాం మనం. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనం బ్రీడ్ డెవలప్ చేసుకోవడానికి కష్టపడతాం. ఇప్పుడు మన దగ్గరికి ఒక ప వంద పెట్టలు ఉన్నాయి, ఒక పది పుంజులు ఉన్నాయి బ్రీడర్లు. ఇక నేను ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేదు, నా కోళ్ళే నా రుస్తువులు అనుకోకూడదు. మనకంటే మంచి బ్రీడ్లు ఎప్పటికప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పటికప్పుడు కలుపులు కలుపుతూ ఉంటారు. ఇప్పుడు పెరువియన్ రీసెంట్గా వచ్చినాయండి అమెరికన్ కోళ్ళు, అదేవిధంగా రాంపూర్ రేజాలు, అదేవిధంగా విడికాల డింకీ కోళ్ళు. సో ఏంటంటే కాలం మారుతుంది, స్పీడ్ జనరేషన్ వచ్చింది, అందరికీ స్పీడ్ కావాలి. పెరువియన్ కోళ్ళ మీద పడ్డాం మనం. వన్ టూ త్రీ అనే లోపల ఇది ఒక ఐదారు కాళ్ళు వేసేస్తుంది, మన కోడి ఒక్కసారి ఎగిరేటప్పటికి అది ఐదారు కాళ్ళు వేస్తుంది. సో అందరికీ నచ్చుతుంది, తోక పైకి లేపు ఉంటుంది. అంటే అందరి దగ్గర కాదు కానీ కొంతమంది బాగా పెద్దవాళ్ళు కలుపులు బాగా అంటే పూర్వం నుంచి వీళ్ళు ప్రయోగాలు చేసుకుంటా ఉండే బ్రీడర్స్ దగ్గర మాత్రం సక్సెస్ రేట్ బాగా ఉంది, అది మాత్రం నేను ఇంకా కన్ఫామ్గా చెప్పగలను. అట్లా డింకీ కోళ్ళు, టికరాలు, బాంద్వాలు ఇట్లా చాలా జాతులు ఉన్నాయండి. సో వాటి ముందల పెరువేని కోళ్ళు బలదూరు ఎందుకు పనికిరావు. కాకపోతే ఏంటంటే మనం వేసేది విడికాళ్ళ కోళ్ళ పందాలు కాదు, ఉడి విట్టికాళ్ళకి కాదు కదా, మనం కత్తి కడుతున్నాం. సో ఏంటంటే కత్తికాళ్ళ పందాలకు వచ్చేటప్పటికే మనకి గట్టిగా దెబ్బ కొట్ట అవసరం లేదండి, కట్టింగ్ ఎబిలిటీ తప్పుకునే నైపుణ్యం ఉంటే చాలు. విడికాళ్ళ కోళ్ళు ఏంటంటే డైరెక్ట్గా ఎంతవరకు ఎంత దెబ్బ తగిలినా మీద పడి కొట్టాలని నోటి పట్టుకు దొరికినప్పుడు మాత్రమే కొట్టాలని చూస్తాయి. మన పెరువేను కోళ్ళు, మన అసిల్ కోళ్ళు అట్లా కాదండి, తప్పుకొని కొట్టే గుణం ఏదైతే ఉందో అది ఓన్లీ మన ఇండియన్ అసిల్ కోళ్ళకి మాత్రమే ఉంది. దాన్ని కటింగ్ ఎబిలిటీ స్పీడ్ కోసం పెరువియన్ కోళ్ళను వాడుతున్నాము. ఇప్పుడు పెరువియన్ కోళ్ళు నేను కొన్ని ఇంటర్వ్యూలు చూశాను, కొన్ని మ్యాగజైన్స్లో చదివాను, దాంట్లో మన ఫేస్బుక్లో ఇంటర్వ్యూలు చేసినవి కానీ పెట్టినవి కానీ వాళ్ళు చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే అది కొన్ని బ్రీడ్ల కలయికే పెరువియను. విడికాళ్ళ కోళ్ళు, అదేవిధంగా American game fowl. American game fowl అంటే ఏం లేదండి, మన అడవి కోళ్ళు మాత్రమే. సో ఏంటంటే అసిల్ కోళ్ళు, మళ్ళీ బ్రెజిల్ విడికాళ్ళు అవన్నీ కలిపేసి వాటిలో ఒక ఒక తరం కదండి, వాళ్ళు నెంబర్ ఆఫ్ జనరేషన్స్ తీసి దాంట్లో నుంచి వచ్చింది బ్రీడింగ్ డెవలప్మెంటే పెరువియన్ జాతి. కాకపోతే ఏంటంటే మనకి పెరువియన్ కోళ్ళు మనం తీసుకురావాల్సింది ఎందుకు అంటే మనకి ఇప్పుడు ప్రజెంటు ఎంత మంచి కోడి ఇచ్చినా కానీ కస్టమర్ అనేవాడికి ఏంటంటే ఇప్పుడు మనం సోషల్ మాధ్యమాల్లో కూడా చూద్దాం, ఏదన్నా ఒక కోడిని పెట్టామంటే ఫస్ట్ ఏదన్నా అమ్మకానికి పెట్టామంటే ఒకటే అడిగేది, అన్న మెట్ట ఉందా, అన్న స్పీడ్గా ఉందా, అన్న నాకు దెబ్బలాట ఉండకపోయినా పర్లా మెట్టుంటే చాలన్న, నేను కోడి పిల్లలు అమ్ముకోవాలి. ఇప్పుడు మీ దగ్గర కోడి పిల్లలు తీసుకెళ్ళినా కానీ ఆడు కూడా అమ్ముకోవాలంటే మందలో దెబ్బలాట కూడా ఉండాలిగా. సో దాని పర్పస్ కోసం ఏంటంటే దెబ్బలాట మెట్ట కోసం అనేది ఎక్కువగా షఫ్లింగ్స్ మెయిన్ మన పెరువేన్ కోళ్ళు మనకి చేసేది ఎందుకంటే స్పీడు, షఫ్లింగ్స్, ఇసుర్లు, చిలకరింపులు, వాటి కోసమని పెరువేన్ కోళ్ళ మీద మనం పడ్డామండి. సో ఏంటంటే మనకి తప్పుకొని తనటంలో వచ్చేటప్పటికే మన ఇండియన్ బ్రీడ్ని తప్పు కొట్టింది లేదండి. పెరువేను కోళ్ళు ఎంతవరకు వచ్చి మీద పడతాయి, తప్పుకొని తన్నే గూడం మన దాంట్లోకి పెరువేను కోళ్ళు మన కోళ్ళకి మిక్స్ చేసినప్పుడు నాలుగో జనరేషన్ వచ్చితేనే నా అంచనా ప్రకారం పెద్ద పందాలు అంటే రెండు లక్షలకైనా ఐదు లక్షలకైనా కట్టుకునే పందాలు వస్తాయని కొడతాయండి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ జనరేషన్లో కూడా కొట్టొచ్చు, రంగులో బట్టి కొట్టొచ్చు. మనకి ఫస్ట్ కాలే వెళ్ళి అవతల కోడి మీద మీద పడి పోయినప్పుడు ఒక కాలు పోయినప్పుడు ఆటోమేటిక్గా పందెం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాకపోతే సక్సెస్ పర్సంటేజ్ మనకి ఎక్కువ రావాలంటే మినిమం నాలుగో జనరేషన్ కానీ ఐదో జనరేషన్ కానీ అయితే సక్సెస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందని నా ప్రగాఢ నమ్మకం. కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న యువ రైతులు కానీ, అదేవిధంగా దీని మీద ప్యాషన్తో రావాలనుకున్న జాబ్ చేసేవాళ్ళు కూడా ఈ మధ్య కోళ్ళ ఫారాలు పెడుతున్నారు. సో వాళ్ళు కానీ రావాలి అనుకున్న వాళ్ళకి నేను ఒకటేనండి, నాకు తెలిసిన మేరలో నేను చెబుతున్నాను, మార్కెట్లో జెన్యున్గా ఎవరు ఉన్నారు, మీ గురించి మీకు ఏం బ్రీడర్ల గురించి తెలియదు. సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా తెలుసా వాళ్ళని పట్టుకోండి. లేని పక్షంలో మీ ఫ్రెండ్స్లో కూడా లేదు కానీ మీరు ఫామ్ పెట్టాలనుకుంటున్నారు, మార్కెట్లో జెన్యున్ పర్సన్ ఎవరో కొంచెం ఒకటికి పది మందిని ఆరా తీసి దాని విధంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి బ్రీడ్ తెచ్చుకోవాలని నేను సజెషన్ చేస్తున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుగు అగ్రికల్చర్ ఛానల్కి నా నమస్కారం అండి.